దేశంలో ఇటీవలే సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. అయితే ఎన్నికలు అయిపోయాయని అంతా అనుకునే లోపే మరోసారి ఎన్నికల హడావిడి మొదలైంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తోంది. అంతకుముందే బీజేపీ ఆయా రాష్ట్రాలకు ఇన్ఛార్జీలు, సహ ఇన్ఛార్జీలను నియమించి ప్రత్యర్థుల కంటే ఒక అడుగు ముందే ఉంటుందే.
దేశంలో ఇటీవలే సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. మరో 5 ఏళ్ల వరకు లోక్సభ ఎన్నికలు లేవు. కానీ మళ్లీ ఎన్నికల హడావిడి మొదలైంది. జమ్మూ కాశ్మీర్ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీలకు త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. దీంతో లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు అందుకోలేకపోయిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే సమాయత్తమవుతోంది. దేశంలో పలు రాష్ట్రాలకు ఎన్నికల ఇన్ఛార్జీలు, సహ ఇన్ఛార్జీలుగా కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులకు బాధ్యతలు అప్పగించింది బీజేపీ అగ్రనాయకత్వం. అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉన్న ఆయా రాష్ట్రాల్లో election commission షెడ్యూల్ విడుదల చేయడానికి ముందే ప్రత్యర్థి పార్టీల కంటే ముందే ఉండాలన్నది కమలనాథుల వ్యూహం. ఆయా రాష్ట్రాల్లో బీజేపీ గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహాల విషయంలో ఎన్నికల ఇన్ఛార్జీలు కీలకం కానున్నారు. ప్రదేశ్ చునావ్ ప్రభారీ పేరుతో ప్రతి రాష్ట్రానికి బీజేపీ ఇన్ఛార్జీలను నియమిస్తూ ఉంటుంది. ఆయా రాష్ట్రాల వ్యవహారాల బాధ్యతలు చూసుకునే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులకు అదనంగా ఎన్నికల ఇన్ఛార్జీలు అక్కడ ఉండి పార్టీని గెలిపించేందుకు వ్యూహాలు, ప్రణాళికలు అమలు చేయాల్సి ఉంటుంది. తాజాగా బీజేపీ అగ్రనాయకత్వం జమ్మూ కశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలకు ఎన్నికల ఇన్ఛార్జీలు, సహ ఇన్ఛార్జీలను నియమించింది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీ ఆశించిన ఫలితాలు సాధించలేకపోయింది. దీంతో మహారాష్ట్రకు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కు కో ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. 2019లో ఎన్డీఏ మహారాష్ట్రలో 41 స్థానాలను కైవసం చేసుకుని పూర్తి ఆధిక్యతను కనబరిచింది. కానీ ఇటీవల ఎన్నికల్లో మాత్రం ఎన్డీఏ కేవలం 17 సీట్లకే పరిమితమైంది. అదే సమయంలో కాంగ్రెస్ సారథ్యంలోని విపక్షాల ఇండియా కూటమి 30 స్థానాల్లో గెలుపొంది సత్తా చాటింది. దీని ప్రభావం మొత్తం ఎన్డీఏ కూటమిపై చూపింది. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో భారీ ఆధిక్యతను సాధించే దిశగా ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టింది బీజేపీ.
జమ్మూ కశ్మీర్ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తిని కల్పించిన ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ఆ రాష్ట్రం నుంచి లద్దాఖ్ను వేరుచేసి కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారు. లద్దాఖ్కు కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం మిగతా జమ్మూ కశ్మీర్ను అసెంబ్లీతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించింది. ఇందులో పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న కశ్మీర్లోని కొన్ని నియోజకవర్గాలను ప్రకటించి అసెంబ్లీని పునర్వ్యవస్థీకరించింది. ప్రస్తుతం లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ద్వారా రాష్ట్రపతి పాలన కొనసాగుతోంది. జమ్మూ కశ్మీర్కు పూర్తిస్థాయి రాష్ట్ర హోదా కల్పించాలంటూ సుప్రీంకోర్టులో అనేక పిటిషన్లు దాఖలవగా త్వరలోనే రాష్ట్ర హోదా కల్పిస్తామంటూ కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదాతో సంబంధం లేకుండా అక్కడి అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించే విషయంలోనూ సుప్రీంలో పిటిషన్లు దాఖలవగా లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహిస్తామంటూ కేంద్ర ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆ మేరకు మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ రాష్ట్రాలతో పాటు జమ్మూ కశ్మీర్కు ఒకేసారి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తోంది. దీంతో అసెంబ్లీ ఎన్నికలకు ఇతర పార్టీల కంటే ముందుగానే బీజేపీ అగ్రనాయకత్వం సన్నద్ధమవుతోంది. జమ్మూ కశ్మీర్ రాష్ట్రానికి ఎన్నికల ఇన్ఛార్జిగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది బీజేపీ అగ్రనాయకత్వం. ఇక హర్యానా రాష్ట్రానికి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించగా బిప్లవ్ కుమార్ దేవ్కు కో ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను జార్ఖండ్కు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించగా అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ కో ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చింది. మరి బీజేపీ రానున్న పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అయినా తాము నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకుంటుందో లేదో చూడాలి.
జమ్మూ కాశ్మీర్ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీలకు త్వరలోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీజేపీ అగ్రనాయకత్వం ఆయా రాష్ట్రాలకు ఎన్నికల ఇన్ఛార్జ్లు, సహ ఇన్ఛార్జ్లను నియమించింది. ప్రత్యర్థి పార్టీల కంటే ముందుగానే ఎన్నికల కసరత్తు చేపట్టిన బీజేపీ ఈసారి ఖచ్చితంగా నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదలతో ఉంది.